ఇక్కడ ఒక మాట చెప్తానండి. సర్పమంట అవ్వమ్మ గారిని మోసపుచ్చింది కదా, సర్పము నన్ను మోసపుచ్చినందున నేను ఆ పండు తిన్నాను అని చెప్తుంది కదా. దీనికి వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, మోసం చేయటం అంటే అర్థం ఏంటంటే వ్యభిచారించడమే అని చెప్తున్నారు. మోసం చేయటం అంటే అర్థం ఏంటంట? వ్యభిచారించడం అంట. వీళ్ళ అమాయకులో లేకపోతే వీళ్ళ తెలివైన వాళ్ళు ఎవరో అని మనం అర్థం కావట్లే. ప్రియులారా, అసలు మోసపుచ్చడం అంటే ఏంటి? మోసపుచ్చడం అంటే వ్యభిచారించడమా? అసలు బైబిల్లో మోసము అంటే ఏమిటో బైబిల్ చెప్తా ఉంది. అది విన్న తర్వాత అసలు సర్ప సంతానం అంటే ఎవరో, దేవుని సంతానం అంటే ఎవరో మనం ముందుకు వెళ్దాం. మోసం చేయటం అంటే ఏమిటి? మోసం అంటే ఏమిటి? ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజబెలని స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు.
నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవుండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును
ఆ జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినినట్లును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచున్నది.
ఇది మోసం అంటే. అంటే మోసం అంటే అర్థం ఏంటి? అబద్ధాన్ని నిజమని చెప్పడమే మోసం. మోసం చేయడం అంటే అబద్ధాన్ని నిజం అని చెప్పడమే అబద్ధం, ఆ మోసం. సాతాను అవ్వమ్మతో ఏం చెప్పాడు ఏమండి? అబద్ధం చెప్పాడు. ఏంటి ఆ అబద్ధం? ఆ పండు మీరు తింటే సావనే సావరు అని అన్నాడు. ఏమండి? రెండు, అందులో వాడు చెప్పిన అబద్ధం. సాతాను ఒకటేమో సత్యం మాట్లాడతాడు, ఒకటి అబద్ధం చెప్తాడు అన్నమాట. అది అన్ని అబద్ధాలే చెప్పడు. అన్ని అబద్ధాలు చెప్తే మనం వాడిని ఎక్కడ నమ్ముతాం? అందుకని ఎంతో కొంత నిజమే చెప్తాడు, కొంత అబద్ధం చెప్తాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనము ఆలోచన చేయగలిగితే వాడు చెప్పింది, మీరు దేవతల వలె ఉంటారు అన్నాడు. ఉన్నారా మరి? మీరు సావనే సావరు అన్నాడు కదా. మీరు దేవతల్లాగా ఉంటారు అన్నాడు. మరి వీళ్ళు దేవతలు అయ్యారా అంటే అది అబద్ధమే కదా. ఏమండి, వీళ్ళకి సావు కూడా వచ్చింది. ఎవరికి? అవ్వకి ఆదాము కూడా సావు కూడా ప్రారంభమైపోయింది. అందుకని ఆదాము గారు 930 ఏండ్లు మాత్రమే బతికాడు. ఇంకా అంతకంటే ఎక్కువ ఆదాము గారు బ్రతకలేదు. 930 ఏండ్లు బ్రతికాడంట. ఆదికాండం 5వ అధ్యాయము 5వ వచనంలో మనం చదివితే, ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. వాక్యంలో మనం చూడగలిగితే పేతురు రాసినటువంటి 2వ పత్రికలో మనకు వాక్యం ఏం చెప్తుంది?
ప్రభు దృష్టికి 8వ వచనంలో మనం చదివితే రెండవ పేతురు రాసిన 2వ గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనంలో, ప్రియులారా ఒక సంగతి మరిచిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవని దేవుడి వాక్యంలో రాయబడింది.
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నది.
కనుక తిను దినమున నిశ్చయముగా చస్తావు అని దేవుడు చెప్పాడు గనుక దేవుని యొక్క కోణములో 1000 సంవత్సరాలు అన్నమాట. అదే దేవుని యొక్క కోణములో ఒక దినం అన్నమాట. అదే మన లెక్కలో మనం దాని గురించి ఆలోచిస్తే మనకి 1000 సంవత్సరాలు. ఇప్పుడు ఆదాము గారు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు పండు తిన్నాక? మొత్తం అతను పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు లెక్క పెడితే ఏమండి 1000 సంవత్సరాలు కాలేదు. అంటే ఒక దినము కూడా పూర్తిగా కాలేదు దేవుని యొక్క దృష్టిలో. కాకుండానే ఆదాము గారు మృతి చెందారు, అంటే చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ సర్పం ఏమని చెప్పింది? సర్పం ఏమని మోసం చేసింది? మీరు సావనే సావరు అన్నాడు. దేవుడు ఏం చెప్పాడు? తిను దినమున చనిపోతారు అని దేవుడు చెప్పాడు. దేవుని దృష్టిలో దినం అంటే మన దృష్టిలో 1000 సంవత్సరాలు అవుతుంది. మన దృష్టిలో 1000 సంవత్సరాలు అయితే దేవుని దృష్టిలో ఒకే దినమవుతుంది కదా. కనుక దేవుని దృష్టిలో చెప్పిన ఆ మాట మన దృష్టిలో 1000 సంవత్సరాలు అంటే ఆదాము గారు అవ్వమ్మ గారు కూడా 1000 సంవత్సరాలు బ్రతకలేదు. అంటే ఒక దినము కూడా దేవుని దృష్టిలో వాళ్ళు బ్రతకలేదు. వాళ్ళు చచ్చిపోయారా లేదా? అంటే ఆదాము గారు ఏమైపోయింది ఇక్కడ? సాతాను చెప్పిన మాటలు నమ్మి మోసపోయింది. మోసం చేయటం అంటే అబద్ధాలు చెప్పడం అని బైబిల్ ఎంత తేటగా చెప్తుంది. సర్పము అవ్వమ్మను మోసపుచ్చిందని రాయబడింది. అవ్వమ్మే చెప్పేస్తుంది సర్పం నన్ను మోసపుచ్చిందంటే. అవును, మరి సర్పం మోసపుచ్చిందంటే సర్పం చెప్పిన మాటలను అవ్వమ్మ నమ్మి నిజము అనుకుని ఆ పండ్లు కోసుకుని తినేసింది. నేను సావనంట, చచ్చిపోను కదా అని నమ్మింది. రెండు, దేవతల్లాగా అయిపోతారంటే నేను దేవతల్లో అయిపోతానేమో అనుకుని నమ్మి పాపం తినేసింది. మోసపోయింది అవ్వమ్మ. ప్రియులారా, కనుక మోసము అంటే అత్యాచారం చేయటం కాదు, అది అబద్ధాల్ని నిజాలని బోధించడం, లేక అబద్ధం చెప్పడమే మోసమని బైబిల్ ఎంత తేటగా చెప్తుంది.